देखी बर्थ डेजी बर्थडेपी रुद्रमा जो सार ప్రియతమ నాయకుడు అకుంఠిత దీక్షాపరుడు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రాణమిచ్చే నిజమైన సేవా నాయకుడు శ్రీ రిద్రరాజు గారికి ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం చిన్న వయసులోనే విద్యార్థి నాయకుడిగా ఎన్ఎస్యూఏ లీడర్గా ఆయన రాజకీయ జీవితం ప్రారంభించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అలాగే ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో గిడుగు రుద్రరాజు గారు ఎమ్మెల్సీగా చేసి అలాగే రెండు వేల ఇరవై రెండులో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి పిసిసి అధ్యక్షుడిగా నియమించబడ్డారు అలాగే తర్వాత కాలంలో ఆయన ఇప్పుడు ప్రజెంట్గా సిడబ్ల్యూసి మెంబర్గా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తున్నారు ఎంతో గిడుగు రుద్రరాజు గారు కాంగ్రెస్ చే పార్టీకి చేస్తున్న సేవలకి ఆయనకి చాలా గుర్తింపు లభించింది అలాగే నేటి యువతకి ఆయన ఆదర్శంగా కూడా ఈరోజు చెప్పుకోబడుతుంది ఆయన విద్యార్థి నాయకుడిగానే ఎన్నో కార్యక్రమాలు తర్వాత కాలంలో ఎన్నో ప్రజలకి సేవా కార్యక్రమాలు చేసి కాంగ్రెస్ పార్టీకి గుర్తింపు తీసుకురావడం జరిగింది అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అభిమాన నాయకుడిగా ఆయనను చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది ఈరోజు అదిరి కాంగ్రెస్ నాయకుల సమక్షంలో మా నాయకులందరి సమక్షంలో ఈరోజు కేక్ కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది అలాగే వీడియో కాల్ చేసి ఆయనకి మా అందరి కాంగ్రెస్ నాయకులని ఒక్కొక్కరిని పరిచయం చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసి మేము ఈ జన్మదిన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్క నాయకు నాయకులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం కోసం మనమందరం కూడా సాయశక్తులా పనిచేస్తామని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటున్నాను అలాగే రేపు అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్కి రానున్నారు మన రాష్ట్ర ఆదేశ ఆదేశాల మేరకు నిరసన కార్యక్రమం కూడా అమిత్ షా గారికి క్షమాపణలు చెప్పి నిరసన కార్యక్రమం కూడా రేపు చేయడం జరుగుతుంది మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మనమందరం కూడా షాయశక్తులా కృషి చేద్దామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి మన గిడుగు రుద్రరాజు గారు సిడబ్ల్యూసీ మెంబర్ గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు ఆయనకి అష్టైశ్వర్యాలు ఆయుర్వర్గాలు అన్ని సమృద్ధిగా చేకూరాలని చెప్పి మన శ్రీ కాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో ఏడుకొండల స్వామి ఆశీస్సులతో దీర్ఘాయుతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కదిరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు గిడుగు రుద్రరాజు గారి నాయకత్వం ఇబ్దుల్లాహ్ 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 జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ సోనియామ్మ గారి నాయకత్వం ఇబ్దుల్లాహ్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం ఇబ్దుల్లాహ్ సోనియామ్మ నాయకత్వం ఇబ్దుల్లాహ్ ప్రియాంగ గాంధీ గారి నాయకత్వం ఇబ్దుల్లాహ్ జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ ఇక్కడికొచ్చేసినా ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులకి కాంగ్రెస్ కార్యకర్తలకి నా మనసుఫూర్తిగా అభిమానం ఈరోజు మన సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎన్హెచ్ నాయతుల్లా గారి ఆదేశాల మేరకు మన మోహన్ గా చిల్మత్తూర్ మోహన్ గాంధీ గారికి ఆధారంలో గిడుగు రుద్రరాజు అంటే కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్ నేను దాదాపు రాజశేఖర రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పటి నుంచి చూస్తూ వస్తున్నాను దాని తర్వాత ధర్మపురి శ్రీనివాస్ కూడా ఉన్నారు దాని తర్వాత బొత్స శ్రీనివాస్ కూడా ఉన్నారు బొత్స శ్రీనివాస్ గారు గారు తర్వాత వచ్చిందే మన తర్వాత ఇంకోరు వచ్చారు తర్వాత ఇంకోరు వచ్చారు తర్వాత మన గిడుగు రుద్రరాజు గారు పిసిసి అధ్యక్షులు ఉన్నారు నేను చాలా స్వయంగా దగ్గిరండి చూశాను పిసిసి అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారికి నాకు తెలిసి కేంద్రంలో దాదాపు కేంద్ర కార్యదర్శులు అంటే ఒక కేంద్రంలో క్యాబినెట్ ర్యాంక్లో ఉండే హోదా సుప్రీంకోర్టు న్యాయవాది తారీఖ్ అన్వర్ అంట ఖుర్షీద్ అలంఖాన్ అంట అటువంటి వారి ద్వారా విన్నాను ఒక పిసిసి అధ్యక్షు అధ్యక్షులకి నాలుగు లక్షల రూపాయలు జీతం ఉంటుంది కానీ నేను స్వయంగా చూసింది ఏమంటే పిసిసి అధ్యక్షుల్లో గిడుగు రుద్రరాజు గారు స్వయంగా ఆ నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తూ స్వయంగా పిసిసి అధ్య ఆఫీస్కి కరెంటు బాడీగా కరెంటు కట్టలేకపోతే ఎనిమిది లక్షల రూపాయలు కరెంటు బాడీగా కరెంటు బిల్లు కట్టింది ఘనత ఎవరికి దక్కుతుందంటే ఒక పిసిసి అధ్యక్షుడు మాజీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు గారికి దొరుకుతుందని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నాను అదేవిధంగా నేను ఈరోజు నా తమ్ముడు బాలకృష్ణ గారు కూడా వచ్చినారు ఇంకా బాలకృష్ణ గారు ముందర నేను వచ్చిందే హామీ ఇస్తున్నాను మా డిసిసి అధ్యక్షులు ఎన్హతుల్లా గారు ఏ ప్రకారంగా నాకు వాగ్దానం చేసిపోయినారో ఆ వాగ్దానం పూర్తి చేసుకుంటాడని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మనసుఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను గిరుగు రుతురాజ యాప్కు సాల్గిరా ముబారక్ హో శల్గిరా ముబారక్ మై యాప్కు ట్వంటీ ట్వంటీ నైన్ మే चीफ मिनिस्टर ऑफ आंध्र प्रदेश के हैसियत से देखने का भगवान से मैं कृपा कर रहा हूं भगवान की कृपा है आप आके 2029 में चीफ मिनिस्टर ऑफ आंध्र प्रदेश बनेंगे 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 ये मेरी दुआ है विद्यार्थी नायक प्रस्थान प्रारंभ अचल राष्ट्र कार्यदर्शि मरी एसी सी सैक्रटरी पीसीसी अद्यक्षुई ఈరోజు సిడబ్ల్యూసి సభ్యులుగా కొనసాగుతున్నారు ఆయన ఆయుధ ఆరోగ్యాలతో ఇలాంటి పుట్టినరోజులు వంద జరుపుకోవాలని ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారిని కోరుకుంటూ ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గా మోహన్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కలిసి ఈ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు నాయకునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను